ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని ఏదో ఒక కార్యక్రమం లాగా నెలకు 2 సార్లు 3 సార్లు వచ్చే కార్యక్రమం లాగా కాకుండా ఇదొక దైనందిన కార్యక్రమం లాగా ప్రతిరోజు మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలనే లక్ష్యంతో ప్రతి ఒక్క పౌరుడు కూడా ప్రవర్తించాలని చెప్పేసి మనం చేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో సగం సమస్యలకి కారణం అపరిశుభ్రత, లేకపోతే ఈ డ్రైనేజ్, ఈ చెత్త, ఇదంతా కూడా. మరి గత ప్రభుత్వం నుంచి దాదాపు 85 లక్షల టన్నుల చెత్త కుప్పలు ఈ ప్రభుత్వం వచ్చినాక మరి ఈ ప్రభుత్వానికి వచ్చినాయని చెప్పేసి మనం చేస్తాం. ఈ 85 లక్షల టన్నులు మరి రీసైక్లింగ్కి పంపించినా కూడా ఇంకా ఎంతో చెత్త, గత ప్రభుత్వం నుంచి వచ్చిన చెత్త ఇంకా మిగిలిపోయింది. మరి ప్రభుత్వం దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి యాంత్రీకరణ చేసి అదేవిధంగా కార్మికులకు కూడా మెరుగైన పాలసీలు చేయిస్తూ మరి పరిశుభ్రత కోసం చేస్తున్నారు. మరి మనందరం కూడా నూజివీడు పట్టణాన్ని, మన నూజివీడు నియోజకవర్గాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను. మరి పరిశుభ్రతంగా మన నూజివీడు పరిశుభ్రంగా ఉంచడం కోసం కావాల్సిన నిధుల్ని సాధ్యమైనంత వరకు నేను డ్రైనేజీల నిర్మాణానికి, లేకపోతే రహదారుల నిర్మాణానికి, మంచినీటి వసతులు ఏర్పాటు చేయడానికి నేను ప్రయత్నం చేసి తీసుకొస్తూ ఉన్నాను నేను. మరి యాంత్రీకరణ చేయడం కోసం కూడా రోడ్లు ఏదో ఊడ్చే యంత్రాలు ఏదైతే ఉన్నాయో ఆ యంత్రాలు కూడా తీసుకొస్తానికి నేను మంత్రి గారితో మాట్లాడాను. వారు 50% సబ్సిడీ మీద ఇస్తాము, 50% మీరు బ్యాంక్ లోన్ తీసుకోండి మున్సిపాలిటీ తరఫున, మిషన్తో చేస్తే ఇంకా పరిశుభ్రంగా ఉంటాయని చెప్పి ఆ ప్రయత్నం కూడా చేస్తానని చెప్పేసి మనం చేస్తాను.